రోడ్డు మా ప్రాబ్లం చేయండి ప్లీజ్. దయచేసి మీకు నమస్కరించి చేతులు జోడించి అడుగుతున్నా, దయచేసి ఇది ఒక్క ప్రాబ్లం మాకు స్లో చేయండి. అది
పోవాలన్నా పోవాలన్నా ఇబ్బంది అవుతుంది.
కనీసం బళ్ళైనా వెళ్ళాలి.
మళ్ళా ఆయన గారికి ఆర్టీసీ డ్రైవర్ గారికి తేలు కుడితే తీసుకొచ్చేవాడు దిక్కు లేదు.
జరిగితే కనీసం అంబులెన్స్ వచ్చే అవకాశం కూడా లేదండి.
ఆయన గారు కింద ఈడ్చుకుంటా బూడ్చుకుంటా ఎట్టో పోయి కవిరాజ్ దగ్గర పోయి చూయించుకునే పరిస్థితి వచ్చింది.
అసలు బళ్ళు ఏంది?
అదే ఆ కొద్ది కూడా లేదు, ఎవరూ లేము రావడానికి. ఏంటి పరిస్థితి, మా పరిస్థితి ఏంది? వీళ్ళ అమ్మాయి పొద్దున్న వచ్చి స్కూల్ దాకా వచ్చి ఇక్కడ దాకా వచ్చి
మొన్న ఒక అతనికి తేలు కుడితే కనీసం తీసుకెళ్ళటానికి లేదంటే మొన్న అంకుల్కి అట్టుంది ఇక్కడ పరిస్థితి. ఏం మేము ఈ కంచికచర్ల లోకలమే కదా, మేము వేరే దేశం నుంచి రాలా, వేరే ఊరు.
జారి పడతాం.
అసలు ముందు రోడ్డు చూడు అడుగు తీసి
నీళ్లు మంచినీళ్ళు తాగటానికైనా దేనికైనా ఇబ్బంది.
హలో సార్, మేము పడే ఇబ్బందులు మామూలుగా లేవండి.
పిల్లలు సెంటర్కి ఒంట్లో బాగోపోయినా దేనికైనా.
మొన్న ఇద్దరు కింద పడిపోయారు. కింద పడ్డోళ్ళు పాపం ఎవరు లేవదీయటానికి కూడా ఆస్కారం లేదు. ఆ బురదలో పడి ఎవరో వచ్చి పిల్లలు ఇద్దరు వచ్చి లేవదీశారు
ఎవరు వస్తారు ఈ రోడ్లో?
అంబులెన్స్ కూడా రాదు.
పాపం. ఆ బైకు ఒక అబ్బాయి పడ్డాడు. మేము ఎన్ని బాధలు పడుతున్నామో మాకు అర్థం కావట్లేదు. ఎంతమంది దగ్గర పోయినా ఆఫీసుకి 10 సార్లు తిరిగి ఇప్పుడు ఏమీ లేదు, సమాధానమే లేదు. ఇదిగో పోతున్నాం అదిగో పోతున్నాం అంటున్నారు. కనీసం డస్ట్ చల్లినా కూడా మాకు ఇబ్బంది లేకుండా పోద్ది కదా. ఈ 3 సంవత్సరాలు బట్టి మాకు ఏ ఇబ్బంది లేదు. డాక్టర్లతో లేకనే మాకు ఇన్ని బాధలు వచ్చినాయి. అవునండి, మీరు ఎట్టయినా సరే మా యందు దయ ఉంచి కొద్దిగా మమ్మల్ని ఇచ్చేయండి,
50 రోజుకు 100 ట్రాక్టర్లు తిరుగుతున్నాయి. ఆ మాట చెప్పమ్మ.
మమ్మల్ని రాజకీయంగా మాత్రం ఎవరు చూడొద్దు దయచేసి. ఇక్కడ మేము ఒక మనుషులు ఉన్నాము అని గుర్తించండి, మనుషులుగా చూడండి, రాజకీయంగా అయితే చూడొద్దు మీరు. మా ఇక్కడ ఏంటంటే అందరూ అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు అనే కాదు, టీడీపీ వాళ్ళు అనే కాదు, జనసేన అనే కాదు, బీజేపీ అనే కాదు, అందరూ ఉన్నారు. కులాలు ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని పార్టీలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మమ్మల్ని గుర్తించండి. ఇక్కడ రావటానికి పోవటానికి సౌకర్యం అనేది రోడ్డు అనేది లేదు. ఇది పెద్ద కాలువ పూడ్చి ఏదో ఒక దారి చూపించారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అప్పుడు వరదలు వచ్చినా మేము వరదల్లో కూడా కొట్టుకుంటూ ఎట్టొకట్ట వెళ్ళిపోయాము. ఈ వాళ్ళని తోలుకోవద్దు అంటలేదు, మాకు ఆటో వెళ్ళే దారి చూపించండి. మొన్న నైటు అక్కడ మా ఇంటి వెనక ఒక అమ్మాయి ఉంది, షుగర్ 400కు వచ్చింది. ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళటానికి లేదు, రావటానికి లేదు. మా పరిస్థితి ఏంటి? మా పరిస్థితి మరీ దారుణంగా ఉంది సార్. దయచేసి మేము ఉన్నామని గుర్తించండి.
గుర్తించండి.
ఈ మాత్రం సినిమా డైలాగులు అయితే కాదు, మా బాధ అలా ఉన్నది సార్. ఎందుకంటే ఇక్కడ చిన్నపిల్లలు పొద్దున స్కూల్కి వచ్చి అక్కడ దాకా వచ్చి పిల్లలు వెనక్కి వెళ్ళిపోయారు. ముసలోళ్ళు ముతకోళ్ళు అందరూ ఉన్నారు. దయచేసి గుర్తించండి.
చేయాలి. చాలల్లో నుంచి వస్తున్న రాళ్ళని తీయండి.
రోడ్లు బాగోక బిడ్డలు అల్లాడుతున్నారని శాలల్లో నుంచి వస్తున్నారు,
చెప్పు, మాట్లాడు అన్నయ్య. ఫోటో కాదు, వాయిస్ కూడా పెట్టు నువ్వు దాంట్లో.
శాలల్లో నుంచి వస్తున్నారు, ఆ శాలల్లో నుంచి వస్తున్నారు
రోడ్డు మంచిది లేక
వాయిస్ కూడా పెట్టు,
వాళ్ళు. పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి.
రోడ్డు లేక
ఈ రోడ్లు చూడండి
నెంబర్ పెట్టు.
ఆడ ఆడకెళ్ళి మాట్లాడు.
ఎలా ఉన్నాయో.
వీడియో
వేరే దారిలో నుంచి వస్తున్నారు.
లక్ష్మక్క అక్కడ వీడియో అది పెయ్యేది, ఆన్లైన్కి వెళ్ళేది అది, ఇది కాదు ఇది కాదు, మనోళ్ళమే వింటాం. అదైతే
లైవ్ అందులోకి నేను పెట్టినా ఫోన్.
రోడ్డేమో అది నడిచొచ్చేది
లైటింగ్ పెట్టు, అరే గుడ్డ లైటింగ్
ఇగో ఇదే తీస్తున్నారు.
నడిచి వచ్చేసరికి సరిపోతుంది.
పెట్టు ఒక నిమిషం.
అంత దూరం పోయి ఇంత దూరం పిల్లల్ని తీసుకొని పోయా పొద్దున స్కూళ్ళకి, మళ్ళీ పోయి మళ్ళీ వచ్చాం.
రోడ్డు మా ప్రాబ్లం చేయండి ప్లీజ్. దయచేసి మీకు నమస్కరించి చేతులు జోడించి అడుగుతున్నా, దయచేసి ఇది ఒక్క ప్రాబ్లం మాకు స్లో చేయండి. అది.